హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను చాలా సింపుల్గా తయారు చేసుకునే ఫిష్ ఫ్రైని చూపించబోతున్నాను. ఇది నా స్టైల్ అనమాట. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది, టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ముందుగా చేప ముక్కల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత పసుపు, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని ముక్కలన్నిటికి మసాలా మొత్తం బాగా పట్టేటట్లుగా పట్టించి ఆయిల్లో మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ముక్క వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మనం వీటిని ఫ్రై చేసేసుకోవటమే. ఏ ఫ్రై అయినా కూడా నేను నాన్ స్టిక్ కడాయిలోనే చేసుకుంటానండి. నాన్ స్టిక్లో చేస్తే ఏంటంటే మనకి అడుగు పట్టకుండా బాగా వస్తుందన్నమాట ఫ్రై అనేది. అండ్ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం కాస్త మసాలా పౌడర్ని స్ప్రింకిల్ చేసుకోవటమే. అండ్ అలాగే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా మనం వేసుకోవచ్చు. పైన వేసుకుని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర జల్లుకుని దించేసుకోవటమేనండి. ఎంతో రుచికరమైన చేపల వేపుడు అనేది రెడీ అయిపోతుంది. సో మనం దీన్ని సాంబార్లో కానీ చారులో కానీ పెట్టుకుని తింటే, పప్పులో కూడా పెట్టుకుని తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా చాలా సింపుల్గా అయిపోయి ఫిష్ ఫ్రైని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.